కృష్ణబాబు కాలనీ, గడ్డిమల్లు, శశాంక్ గోయల్ కాలనీ ప్రాంతాల్లో పారిశుధ్యం అధ్వానం పై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే గళ్ళా మాధవి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇరవై ఒకటో డివిజన్ కృష్ణబాబు కాలనీ, గడ్డిమల్లు, శశాంక్ గోయల్ కాలనీల్లో పారిశుధ్యం అధ్వానంపై ఎమ్మెల్యే గళ్ళా మాధవి మునిసిపల్ అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం గుంటూరు ఇరవై ఒకటో డివిజన్ కృష్ణబాబు కాలనీ నుండి పర్యటన ప్రారంభించారు. కృష్ణబాబు కాలనీ, గడ్డిమల్లు, శశాంక్ గోయల్ కాలనీ, భానుప్రసాద్ కాలనీలో ఎమ్మెల్యే గళ్ళా మాధవి విస్తృతంగా పర్యటించారు. ఈ పర్యటనలో ఆసాంతం డ్రైనేజీ సమస్యలే అధికంగా కనిపించాయి. ఈ డివిజన్లో సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవటంతో పారిశుధ్యం అధ్వానంగా తయారయింది. ప్రతిచోట పారిశుధ్య సమస్యలే అధికంగా కనిపించటం, ప్రజలు ఫిర్యాదులు చేయటంతో మున్సిపల్ అధికారుల తీరుపై ఎమ్మెల్యే మండిపడ్డారు. పారిశుధ్యం విషయంలో ఇంతలా ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారని అధికారులను నిలదీయగా, మా వద్ద యంత్రాలు, రిపేర్లు ఉన్నాయని అధికారులు సమాధానం ఇవ్వటంతో సంబంధం లేని సమాధానాలు ఇచ్చి
తప్పించుకోవాలి అంటే కుదరదు అని ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని.
మరలా ఈ డివిజన్ పర్యటనకు వస్తానని, అప్పటికల్లా పారిశుధ్య సమస్యను చక్కదిద్దాలని ఆదేశించారు. అదే మాదిరిగా మంచి నీటి పైపు లైన్లు లీకేజీ ఉన్నాయని గుర్తించారు. కృష్ణబాబు కాలనీలో ప్రభుత్వ స్కూల్ వద్ద ట్రాన్స్ఫార్మర్ ప్రమాదకరంగా తయారయిందని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని రాగా మూడు రోజుల్లో ఈ సమస్యను పరిష్కరిస్తామని విద్యుత్తు అధికారులు తెలిపారు. కృష్ణబాబు కాలనీలో మంచినీరు కలుషితమయ్యి దుర్గంధంతో రంగుమారి వస్తున్నాయని ఫిర్యాదు చేశారు. మూడు నెలల నుండి ఈ నీరే సరఫరా అవుతున్నదని ప్రజలు ఫిర్యాదు చేయగా, అధికారులు సంబంధం లేని సమాధానం ఇచ్చారు. స్థానిక నేతలు మంచినీరు కలుషితం అవుతున్న ప్రాంతాన్ని ఎమ్మెల్యేకు చూపించారు. ఆ ప్రాంతంలో డ్రైనేజీ కాలువ ధ్వంసమయ్యి మంచినీటి పైప్ లైన్ మీద పడటంతో ఆ నీరు కలుషితం అవుతుందని గుర్తించగా, ఈ శిథిలాలను తొలగించి మంచినీటి పైపు లైన్కు మరమ్మతులు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ డివిజన్ శివారు కాలనీలు అధికంగా ఉండటంతో గంజాయి బ్యాచ్ పెట్టరేగిపోతున్నారని ప్రజలు ఫిర్యాదు చేశారు. కుక్కల బెడద కూడా అధికంగా ఉన్నదని ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో చిన్నమస్తాన్ వలి, శ్రీకాంత్, బాబుఖాన్, కసుకుర్తి హనుమంతరావు, మల్లెలమూర్తి, షరీఫ్, జాన్ సైదా, చింతలదేవి, నంది సరస్వతి తదితరులు పాల్గొన్నారు.
డెడ్ ఎండ్ వరకు శాంక్షన్ అయింది యాక్చువల్గా. సగం దూరం పోయిన తర్వాత ఆ మనిషి నుంచి ఉన్నారు చూసారా, అక్కడి నుంచి ఇటు అడ్డం తిప్పారు. ఎందుకని అట్లా తిప్పారు అంటే, మా కాంట్రాక్ట్ ఎంతవరకు వచ్చింది, మేము ఇటేస్తాము ఇటేయము, ఇక్కడ వేస్తే దీనికి ఒక లక్ష రూపాయలు అవుతాయి అని చెప్పేసి వంక చెప్పేసి ఇట్లా తిప్పేశారు. అది ఒక డెడ్ ఎండ్ వరకు.
వేసిన వాటిని చూపించమంటారా? అసలు కాలువలు పట్టించుకుంటున్నారా? ఒక్కసారి సాయంత్రం పూట మీరు వచ్చి ఒక అరగంట కూర్చోండి, ఈ దోమలతో ఎలా ఉందో చూసేదాన్ని మీరు.
వెనక్కి వచ్చేయండి బ్రో, కొంచెం వెనక్కి రండి.
అలాగే వచ్చింది.
మీరేనా? వాటర్ అలాగే
నాగరాజు కొండాయి కాలనీ హోటల్ నాలుగు రోడ్లు మొత్తం ఏ నీళ్ళు వస్తాయి. వాళ్ళు రోజు కంప్లైంట్.
కొంచెం కుక్కలు కూడా పట్టించు.
వరద
ఉండండి అమ్మా, బాగానే ఉన్నా, చెప్తాను మేడం గారు.
అసలు అసలు ఇల్లు మేడం, మొత్తం ఇల్లు మొత్తం ఇటే ఉంది మొత్తం.